కణము జీవపు మౌలిక ప్రమాణం. కణము జీవరాశులన్నిటికీ నిర్మాణాత్మక మూల ప్రమాణం. రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త ఓక్ అనే చెట్టు బెరడు ముక్కను పరిశీలించి వివరించడంతో కణ చరిత్ర మొదలైంది. దీనిలో తేనెపట్టు వంటి నిర్మాణాలుంటాయని, ప్రతి గదిని ఒక కణమని, దాని చుట్టూ ఒక పొర ఉంటుందని తెలియజేశారు. యాంటోన్ వాన్ లూవెన్ హుక్ ఏకకణ జీవుల మనుగడను తెలిపారు. రాబర్ట్ బ్రౌన్ 1831లో కణాలలో కేంద్రకం ఉంటుందని కనుగొన్నాడు. అదే సమయంలో స్లీడన్ అనేక రకాల మొక్కల కణజాలాలను పరిశీలించి కణజాలంలో ఉన్న ప్రతి కణానికి తనదంటూ ఒక కణకవచం ఉంటుందని తెలిపారు. 1831లో ఆయన కణాన్ని ఒక నిర్మాణాత్మక ప్రమాణంగా తీర్మానించారు. ఆశ్చర్యంగా అదే సమయంలో థియోడార్ ష్వాన్ అనే శాస్త్రజ్ఞుడు ఇదే రకమైన పరిశీలన జంతు కణాలలో కూడా చేశారు. జంతు కణాల్లో ప్రతి జంతు కణజాలంలో కణాలున్నాయని తెలిపాడు. ఈ కణాలలో కేంద్రకం ఉన్న కణకవచం ఉండదని, ఈ ఒక్క భేదం తప్ప జంతు కణము, వృక్ష కణము ఒకేలా ఉంటాయని గమనించారు. స్లీడన్, ష్వాన్ వారి వారి పరిశీలనను చర్చించుకొని 1838లో కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఈ సిద్ధాంతం ప్రకారము అన్ని జీవులు కణ నిర్మితమైనవని తెలిపారు. 1855లో రూడోల్ఫ్ విర్కోవ్ కణ విభజనను గమనించారు. అంతేకాక ప్రతి కణము ముందు తరం కణం నుండి ఏర్పడుతుందని తెలియజేయడంతో ఈ అంశము కణ సిద్ధాంతంలో కలపడం జరిగింది. అన్ని రకాల కణాల్లో ఒకే రసాయనాలు ఉన్నాయని తెలియడం ఆశ్చర్యం కలిగింది. అన్ని కణాలలో DNA, RNA, ప్రోటీన్లు, పిండి పదార్థాలు, అయాన్లు ఉన్నాయి. దీనివల్ల కణాలు అన్నీ కూడా ఒకే రకమైన రసాయన పదార్థాలతో నిర్మించబడ్డాయని తెలిసింది. దీంతో ఆ అంశం కూడా కణ సిద్ధాంతంలో కలపబడింది. శరీర ధర్మశాస్త్ర పరిశీలనను బట్టి వివిధ కణాలు నిర్వహించే పనులు, కొన్ని ఆహార పదార్థాల ఆక్సీకరణ వలన శక్తి విడుదలవుతుంది. అనవసరమైన పదార్థాలు విసర్జింపబడతాయి. కణ విభజన వల్ల అదే రకమైన కొత్త కణాలు ఉత్పత్తి అవుతాయి.
కణాలన్నీ ఇతర జీవుల దాడిని తట్టుకుంటాయి. పరిసరాలకు తగ్గట్టు అవి మార్పు పొందుతాయి. దాదాపు ఈ విధులు అన్ని జీవులలో స్థూలంగా ఉంటాయి. జీవి మనుగడకు అవసరమైన జీవక్రియలు కణముల స్థాయిలో కూడా జరుగుతాయని గమనించబడింది. అన్ని అంశాలతో పాటు ఈ పరిశీలనను కణ సిద్ధాంతంలో చేర్చారు. కణ సిద్ధాంతంలో ప్రతిపాదించబడిన అంశాలు: జీవరాశులన్నీ కణాలు, వాటి ఉత్పన్నాలతో నిర్మించబడి ఉంటాయి. కణాలన్నీ ముందు తరం కణాల నుంచి ఏర్పడతాయి. అన్ని కణాలు ఒకే రకమైన రసాయన నిర్మాణం కలిగి ఒకే రకంగా జీవక్రియలను నెరవేరుస్తాయి. జీవి యొక్క జీవక్రియలు ఆ జీవిలోని కణములు నిర్వర్తించే విధులను బట్టి ఆ జీవిలోని వివిధ కణాల మధ్య ఉండే సంబంధ బాంధవ్యాల మీద ఆధారపడి ఉంటాయి. ఈ సిద్ధాంతం ప్రకారము అన్ని జీవులను శరీర నిర్మాణంలో మౌలికమైనవి కణాలే కాబట్టి కణము ఒక నిర్మాణాత్మక ప్రమాణంగా పరిగణించవచ్చు. కణ సిద్ధాంతంలోని చివరి ప్రతిపాదనను బట్టి అన్ని క్రియలకు కణము మూలము అని తెలియడం వల్ల కణము ఒక క్రియాత్మకమైన ప్రమాణంగా పరిగణించవచ్చు. కనుక ఈ రెండిటిని కలిపి క్షణం కణము జీవులన్నిటిలో ఒక నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం అని.